ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అయితే కాలువలో ఈత కొడదామని అయితే వచ్చానండి. నాకు ఈత కొడతాం బాగా వచ్చు, అందువల్ల నేనైతే చేస్తున్నా అండి. అయితే ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు. అయితే మనకి చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి ప్రతి సీజన్లో వర్షాకాలం మన కృష్ణానది బాగా ఎక్కువగా వచ్చినప్పుడు మనకి మద్రాసు కాలువ ఉందండి పక్కనే తాడేపల్లిలో. ఇక్కడ కాలువలో ఈత కొడతాం బాగా అలవాటు. ఆ కారణంగా అయితే నేను రోజు ఇక్కడ సీజన్ మొత్తం స్నానం చేస్తాను. అయితే ఇక్కడ లోతు ఎక్కువ ఉంటుందండి, ఫ్లోటింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనకి అలవాటు కాబట్టి మనం చేస్తాము, తెలియని వాళ్ళు చేయొద్దండి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈత నేర్చుకుంటే చాలా మంచిదండి. ఎప్పుడైనా అత్యవసర సమయాల్లో మనకి బాగా హెల్ప్గా ఉంటుందన్నమాట. ఒకసారి నేను లోతు ఎంత ఉందో చూపిస్తానండి. లోపల ఈత ఏ విధంగా కొట్టాలి, ఎన్ని ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది ఒకసారి చిన్న ప్రయత్నం అండి చూపిస్తాను. తెలియని వాళ్ళు చిన్న చిన్న వాగుల్లో లోతు తక్కువ సమయాల్లో స్విమ్మింగ్ పూల్స్లో అక్కడక్కడ నేర్చుకుంటారు కదండి, వాళ్ళకి ఎవరికన్నా ఉపయోగపడిద్దని నా ప్రయత్నం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లోపలికి దిగుతాను. లోతు ఎంత ఉందో ఏంటనేది చూపిస్తానండి. అట్లాగే టెన్షన్ పడకుండా రిలాక్స్గా కూల్గా చక్కగా మనం ఈత నేర్చుకోవచ్చు. కంగారు పడితే భయపడితే ఏది రాదండి. ఏదైనా గట్టిగా ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చు. నేను అందుకే నిదానంగా వివరంగా చూపిస్తాను. ఇక్కడ లోతు అయితే ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ మనం నీళ్ళలో దిగంగానే ఊపిరి బాగా పీల్చుకొని చక్కగా లైట్గా కొంచెం వదులుతూ ఉండాలి. అట్లా చేతులు వదిలేస్తే మనం ఎంత లోతులైనా సరే తేలిగ్గా ఇలా ఉండిపోవచ్చు అనమాట. ఈత కొట్టుకోకుండా మనం ఎక్కడన్నా వరదల్లో కానీ ఏదన్నా నీళ్ళల్లో కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సేఫ్గా బయటికి రావడానికి ఈ ట్రిక్స్ అనేది ఉపయోగపడుతూ ఉంటాయి అనమాట. అది ఎలా చేయాలనేది ఒకసారి నేను చూపిస్తానండి. ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్రజెంట్ ఇక్కడైతే ఇంత లోతుందండి, ఇంక వెళ్ళే కొద్దిగా ఇంకా లోతుంది. ఇక్కడ ఎంత లోతుంది. ఇది దాదాపు ఆ చివరి దాకా కూడా మినిమం ఒక తాడి చెట్టు లోతు ఉంటుందండి. సుమారు ఒక 20 అడుగుల లోతు ఉంటుంది. ఫ్లోటింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. సరే మనం ప్రయత్నం చేద్దాం.
ఇంకో బోర్డు వస్తుంది.
లోతు ఎంత ఉందన్నాడా? అన్నట్టు ఉంది.
ఇప్పుడైతే ఇంత లోతుందన్నమాట. ఇప్పుడు నేను నీళ్ళలో మునిగి ఊపిరి బ్రీత్ అనేది ఎక్కువగా ఉండే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలా చేయడం వల్ల కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. లంగ్స్లు అనేది క్లియరెన్స్గా ఉండి చక్కగా మనకి శ్వాస అనేది బాగా ఫ్రీగా ఉంటుంది. ఒక ఎక్సర్సైజ్ లాంటిది అనమాట. నీళ్ళల్లో మునిగి ఎక్కువసేపు ఉండే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. ఒకసారి నీళ్ళు ఫ్లోటింగ్ ఉండటం వల్ల మనకి చెవుల్లోకి ముక్కుల్లోకి వాటర్ వెళ్ళకుండా ఇట్లా పెట్టుకోవాలండి.
మహేష్ మహేష్ అన్న ఫోన్ చేశాడు, కాల్ అవుతున్నాడు అని చెప్పు.
అంటే జస్ట్ శాంపిల్ చూపించాను, ఇంకా ఎక్కువసేపు కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే మనం ఒకసారి బాగా ఫ్లోటింగ్ ఉందా ఈత కొట్టుకుంటా లోపలికి వెళ్ళి అక్కడ దాకా వెళ్ళి చూపిస్తానండి.
ఇంటి పేరయ్యా మన పిచ్చి పిలవలేదు.
ఇలాగా చేయొచ్చు అనమాట. ఈ విధంగా ఈత నేర్చుకుంటే డైలీ మన బాడీ ఎక్సర్సైజ్కి మంచిది. అలాగే అత్యంత అవసరమైన సమయంలో మనకి చాలా ఉపయోగపడుద్ది. ఎవరన్నా ఆపదలో ఉన్నా మనకు వచ్చిన ఈ ఈత వల్ల వాళ్ళని కాపాడవచ్చు, రక్షించవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా నదీ ప్రవాహం ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు, కాలువల్లో ఉన్నవాళ్ళు ఇలాంటివి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.